ప్రైజ్ the lord, హల్లెలూయమ్మ. మరి ఈరోజు క్వయర్ అంటే పాటల బృందం. ప్రతి చర్చిలో క్వయర్ గ్రూప్ ఉంటుంది, పాటల బృందం ఉంటుంది, మ్యూజిక్ ఉంటుంది, మరి అన్నీ ఉంటాయి, వాయిద్యాలన్నీ ఉంటాయి. అది మనం పెట్టుకున్నది కాదు. మరి సొలొమోను మహారాజు ఆయన ఆస్థానంలో గాయక బృందాన్ని ఎవరు పాడాలి, ఎప్పుడు పాడాలి, ఎవరు అవి వాయించాలి, ఎవరు పిల్లను కూడా, ఇవన్నీ కూడా మంచి మంచి ఖరీదైనటువంటి వాయిద్యాలను పరికరాలు చేయించి పెట్టాడు సొలొమోను మహారాజు. మరి యెరూషలేము దేవాలయంలో ఆయన కట్టించినప్పుడు, ప్రభు సెలవిచ్చినప్పుడు మరి ఆ దేవాలయంలో అన్నీ కంప్లీట్ అయినాయి. మరి పాటల బృందాన్ని కూడా ఏర్పాటు చేశాడు మన మరి సొలొమోను మహారాజు. కాబట్టి ఆ పాటలు పాడే వాళ్ళ లక్షణాలు ఏంటి, ఎలా ఉండాలి, మందిరంలో ఎలా ఉండాలి, దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి, మరి అవి చెప్పాలనుకున్నానండి. మరి పాటించే వాళ్ళకి కాదు, పాటించనటువంటి వారికే నేను చెప్తున్నా. ఎందుకంటే పాటించే వాళ్ళకి కాదండి, పాటించకుండా కొంతమంది ఉన్నారు కాబట్టి వారికే నేను చెప్తున్నా, దయచేసి వినండి. మరి చక్కటి రాగం ఉండాలండి. పాటల బృందంలో ఉండాలంటే చక్కటి రాగం, ఎప్పుడు పాట ఎత్తుకోవాలి, ఎలా ఎత్తుకోవాలి, మరి ఒక్కరే పాట ఎత్తాలి, తర్వాత అందరూ ఆ పాటలో కలవాలి, ఒకే గొంతు వినిపించాలండి. ముందు ముందు వినపడాలని కొందరు పాడుతున్నారు, అలా పాడకూడదు. నీ గొంతు స్పెషల్గా వినిపించాలని కూడా చూస్తున్నారు, వద్దండి. తర్వాత మైకుల ముందు కూడా ఇది నాది, ఇది నాది, ఇక్కడ నేనుంటా, అక్కడ నేనుంటా అని అంటున్నారు. కొందరు కళ్ళు అటు ఇటు తిప్పుతూ నన్ను చూస్తున్నారా, మరి నేను ఎవరెవరికి ఇష్టం అని కళ్ళు కళ్ళతో చూసి మరి నవ్వుతున్నారు. తప్పండి, అలా చేయకూడదండి. వెకిలి వేషాలు వేయకూడదు. నీకు పాట రాకపోతే వస్తుంది అనుకుంటావు, రాకపోయినా వస్తుంది అనుకుంటావు, కానీ నీకు రాదు. అది నువ్వు పాడొద్దు, అది నువ్వు పాడొద్దు. చెప్పినా ఒకవేళ నీకు అర్థం కాదు, కూని రాగము తీయొద్దు. నీకు వస్తేనే పాట పాడు. నీకు పాట రాకపోతే సొంతంగా మౌనంగా ఉండటం, పక్కకు తప్పుకోవటం నేర్చుకో. లేదా లీడరు క్వయరు సున్నితంగా మరి వాళ్ళని తీసేయాలి. వయసును బట్టి గొంతు మారుతుంది, గొంతు చీరబోతుంది కాబట్టి అలాంటి వాళ్ళు పాడకూడదు. ఇంతకాలం మనం పాడాము, మరి అందరు చూస్తున్నారు మనల్ని, కాబట్టి మరి ఏంటి ఇలా పాడుతున్నారని ఎవరు అనుకోకూడదు. ఇంకొకరికి ఛాన్స్ ఇవ్వండి. మీకు వయసు ఎక్కువ అయితే ఇంకొకరికి ఛాన్స్ ఇవ్వండి. యవ్వనస్తులకి ఏ విషయంలో కూడా మనం ఆటంకంగా ఉండకూడదు. అందరు చూడాలి, అందరు చూడాలని ఎబ్బెట్టుగా తయారవుతున్నారు చాలామంది. అలా ఎబ్బెట్టుగా తయారు కాకూడదు. క్రమశిక్షణ పద్ధతి కలిగి ఉండాలి. నన్ను దేవుడు చూస్తున్నాడనే భయము వణుకు నీకు ఉండాలి. ముసుగు పలసటివి కాదు, జుట్టు కనపడకూడదు, భుజాల క్రిందిగా వేసుకోవాలి నీ పవిటి చెంగు, నీ నీ వెయిలు పలసటిది కాదు, నీ జుట్టు కనపడకుండా కప్పుకోవాలి. పరిశుద్ధ స్థలంలో ఉన్నావని గుర్తుంచుకో, భయముతో ఉండు. అతి పరిశుద్ధ స్థలం. నీ పాటపైనే నీ ధ్యాస ఉండాలి, నీ పూజలో నీ ధ్యాస ఉండాలి, నీ ప్రార్థనలో నీ ధ్యాస ఉండాలి. స్త్రీలకి పురుషులపై, పురుషులకి స్త్రీలపై చూపు ఉండకూడదు.
నిద్రపోకూడదు. మన సంఘస్థులయ్యే ఉండాలి, వేరే వాళ్ళు వచ్చి పాడకూడదు. పాటల పుస్తకం ఖచ్చితంగా ఉండాలి, పక్క వాళ్ళను చూడొద్దు. యవ్వనస్తుల్ని ప్రోత్సాహపరచండి పాడటానికి. అమ్మా నువ్వు పాడు, నువ్వు రా అని అనండి, వాళ్ళు క్వైర్కి వచ్చి నేర్చుకుంటారు. ఇష్టం ఉన్న వాళ్ళు రండి, పదే పదే మోటివేషన్ చేయండి యవ్వనస్తుల్ని కదా. మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ఫాలో అవ్వాలి. అదొక అదొక విధంగా వాయిస్తుంటే మీరు ఒక విధంగా పాడకూడదు. ఫైనల్గా లీడర్ మాట వినాలి, ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసే వాళ్ళ మాట, ఫాదర్ మాట, పాస్టర్ గారి మాట వినాలి. పొరపాట్లు చెయ్యకూడదు. కొయ్యరు పెద్ద వయసు గలవారు, కొయ్యర్లో పెద్ద వయసు గలవారు ఉంటే చిన్నవాళ్ళు మాట వినాలి. వీళ్ళకేంట్లే నాకేందులే చెప్పేది అని నువ్వు గర్వంతో ఉండకూడదు. ఈ లక్షణాలన్నీ కూడా మీ మనసులో పెట్టుకొని మరి మీరు అర్హులా అర్హులు కాదా అని, మరి బృందంలో ఉండాలా క్వయర్లో అని ఆలోచించుకొని, ముఖ్యంగా దివ్య బలి పూజ చేస్తూ ఉంటే, ప్రార్థన ఆరాధన చేస్తూ ఉంటే గమనించి ఎప్పుడు పాడాలి ఎప్పుడు ఆఫ్ చేయాలని మరి గమనించుకోవాలని నేను విన్నవించుకుంటున్నా. Praise the lord. ఇది అర్థం చేసుకొని మరి ప్రతి ఒక్కరు కూడా మరి దీన్ని ఫాలో అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆమేన్. Praise the Lord.